ఒక మనిషి తన జీవితాన్ని మార్చుకోవాలి అంటే ఆ మనిషి వల్ల కాదు, మరి ఎవరి వల్ల అయితే చెప్పాను? దేవుని అభిషేకం వల్ల. అంటే దేవుని ఆత్మ ఒక వ్యక్తిలోనికి వచ్చి నివసించడం వల్ల ఆ వ్యక్తి దేవునికి ఇష్టమైన వ్యక్తిగా బ్రతకగలడని నేను చెప్పాను. ఖచ్చితంగా దానికి లేఖన భాగం బలమైన సాక్ష్యాన్ని చెప్తుంది. ఒక వ్యక్తికి దేవునికి ఇష్టమైన వ్యక్తిగా బ్రతకడానికి సామర్థ్యం కలగాలి అంటే ఖచ్చితంగా ఆ వ్యక్తికి దేవుని ఆత్మ సహాయం కావాలి. హల్లెలూయా. దేవుని ఆత్మ లేకుండా ఏ వ్యక్తి కూడా తనంతట తాను దేవునికి ఇష్టమైన వ్యక్తిగా బ్రతకలేడు. రెండోది ఏంటంటే, మనం యేసు ప్రభువుని అంగీకరించి మారు మనసు పొందితే ఎంత మన జీవితం మారిందో, అంటే మారు మనసు పొందే కదా బాప్తిసం తీసుకుందే. అలాగే బాప్తిసం తీసుకున్న తర్వాత క్రీస్తు పోలిక వచ్చేసిందా? మనం మారు మనసు పొందడం అంటే అర్థం ఏంటంటే, అప్పుడే లోకంలో నుండి తల్లి గర్భం నుంచి ఒక వ్యక్తి ఎలా బయటకు వస్తాడో, లోకంలో నుంచి మనం క్రీస్తులోనికి వచ్చాం. ఎక్కడికి వచ్చాం అంటే క్రీస్తులోనికి మనం జన్మించాం. ఎందుకే బాప్తిసాన్ని రెండవ జన్మ అన్నారు. ఏమన్నారు? బాప్తిసాన్ని ఏమన్నారమ్మా? రెండో జన్మ. ఒకడు కొత్తగా జన్మించిందనే కానీ దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేడని యేసు ప్రభు చెప్తాడు. అంటే మనకి ఇది రెండవ జన్మ. అయితే ఒక వ్యక్తి జన్మించిన తర్వాత జన్మించి జన్మించినట్టు ఉంటాడు ఆ మనిషి? ఉంటాడు మనిషి అంటారా? మనిషి అంటారా? శిలా విగ్రహం అంటారు. ఎందుకంటే ఒక వ్యక్తి జన్మించిన తర్వాత ఆ వ్యక్తి ఎదగాలి, ఎదిగి ఒక స్వరూపంలోనికి రావాలి. ప్రతి ఒక్కరి జర్నీ ఒక చిన్న కణంలో ప్రారంభమయ్యి ఈ రోజు ఆరు అడుగుల దేహంతో ఒక మనిషిగా మనం రూపుదిద్దపడ్డాం. అలాగే క్రీస్తులోనికి జన్మించిన మనం, లోకంలో నుంచి వేరుపరచబడిన మనం, వేరుపరచబడమే దేవుని ఉద్దేశం కాదు, వేరుపరచబడినట్లే ఉండడం దేవుని చిత్తం కాదు. మనం క్రీస్తు పోలికలోనికి మార్చబడటం దేవుని చిత్తం. ఏది దేవుని చిత్తం అంటే, క్రమక్రమంగా ఒక మందిరానికి వచ్చే వ్యక్తి మొక్కేవాడిగా ఉండడం వల్ల ఉపయోగం లేదు. మొక్కితే పరలోకం వెళ్ళిపోతాను అనుకుంటే మీ అంత పిచ్చోళ్ళు, మీ అంత భ్రమపడేవాళ్ళు ప్రపంచంలో ఇంకొకరు లేరు. మందిరానికి వచ్చేది మనం దేవుడిని మొక్కడానికి కాదు. మందిరానికి వచ్చేది ఎందుకో తెలుసా? క్రీస్తు స్వరూపంలో నువ్వు మార్చబడటానికి మందిరంలోకి రావాలి. దేనికి రావాలి? అలా నువ్వు మార్చబడాలి అంటే నీకు కావాల్సింది ఏంటో తెలుసా? దేవుని ఆత్మ కావాలి. ఏం కావాలి? చూద్దాం ఒకసారి, అసలు దేవుని ఆత్మ వల్ల మన జీవితాలు మారుతాయా? అసలు వాక్యంలో ఉందా? నేను సొంతగా మాటలు చెప్తానా? అందరం మనం తెలుసుకుందాం. మొట్టమొదటి యెహెజ్కేలు గ్రంథం పదకొండు అధ్యాయం పంతొమ్మిది వచ్చిన అందరూ. యెహెజ్కేలు గ్రంథం విలాప వాక్యాలు పక్కన ఉంటది. పదకొండో అధ్యాయం పంతొమ్మిది వచ్చింది. త్వర త్వరగా తీయండి. పదకొండో అధ్యాయం
వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనునట్లు
చూడండి, ఏమన్నాడంటే, వారు వారంటే ఎవరు? దేవుని ప్రజలు ఆయన కట్టడలను, అంటే దేవుడు చెప్పిన వాటిని గైకొనడానికి.
నేను వారి శరీరంలో నుండి
చూడండి, దేవుడు చేస్తా ఉన్నాడా, మీరు చేయండి అన్నాడా?
చాలా మంది ఏమనుకుంటారంటే దేవుని వాక్యం నేను పాటించాలి అంటే మనం పాటించాలి, ఓకే, కానీ పరిశుద్ధాత్మ సహాయం లేకుండా మనందరూ మనం మన భక్తిని చేయలేము. హల్లెలూయా. ఏం చేయలేం? పరిశుద్ధాత్మ సహాయం లేకుండా మనందరం మన భక్తిని ఖచ్చితంగా చేయలేం. చూడండి, అక్కడ ఏమంటాడంటే వాళ్ళు నా కట్టడములు గైకొనడానికి, వాళ్ళు నా విధులను గైకొనడానికి, ఆ చదవండి.
నేను వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొన్నట్లు నేను వారి శరీరంలో నుండి రాతి గుండెను తీసివేసి
ఆ ఆ రాతి గుండెను తీసివేసి
వారికి మాంసపు గుండెనిచ్చి వారిని వారికి ఏక మనసు కలుగజేసి వారి యందు నూతన ఆత్మ పుట్టించి
వారికి మాంసం గుండె తెచ్చి వారికి ఏక మనసు కలుగజేసి వారి యందు నూతన ఆత్మను పుట్టించెదను. తర్వాత అప్పుడు ఎప్పుడు జనులై అంటారు?
అప్పుడు వారు నాకు జనులై అప్పుడు వారు నాకు జనులై
ఎప్పుడు? దేవుని ఆత్మను, దేవుడు నీలో నూతనంగా ఆత్మను పుట్టించినప్పుడు
నేను వారికి దేవుడినై
అప్పుడు మీరు ఆయన ప్రజలై అంటారు, ఆయన మీకు దేవుడై ఉంటాడు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మనందరం మనం భక్తి చేస్తే కొన్ని రోజుల వరకే అది పరిమితి. ఈరోజు చాలా మంది భక్తి జీవితాల్లో జీవం కలిగిన భక్తి లేకపోవడానికి, మండే భక్తి చేయలేకపోవడానికి, ఆనాడు ఆది సంఘం చేసిన భక్తి ఈనాడు సంఘంలో లేకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఒకటే, ఆది సంఘం ఆత్మ చేత నింపబడిన సంఘం. హల్లెలూయా. ఏ సంఘం?
ఆది సంఘం.
ఆత్మ చేత నింపబడిన సంఘం. ఆ విచిత్రమైన సంఘటన చెప్పనా, ఈ ఆది సంఘంలో ఇస్త్రాకులు తీసేటప్పుడు కూడా అభిషేకం ఉంది. ఏముంది? ఇప్పుడు కామెడీ చెప్పనా, సేవకు వచ్చే పాస్టర్ గారికి కూడా అభిషేకం ఉంది. సేవ చేయడం అంటే వాక్యాన్ని బోధించడం ఎంత మాత్రం కాదు. నేను ఖచ్చితంగా చెప్తా, నువ్వు ఎంత తర్ఫీదు చేసి బీటీహెచ్ ఎంటీహెచ్ మాస్టర్ ఆఫ్ థియాలజీ చేసి వచ్చినా నువ్వు దేవుడి సేవ పనికిరావు. నువ్వు చదువుకోవడం అయినా సరే, నీకు చదువు రాకపోయినా సరే, దేవుని అభిషేకం నీ మీద ఉంటే చదువుకున్నవాడు కూడా నీ ముందు పనికిరాడు. ఖచ్చితంగా చెప్తున్నా, నా ఓన్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. నేను చదువుకుంది ఏడో తరగతి. చాలా మంది నేను చెప్పే బోధ, నేను మాట్లాడే విధానం చూసి ఓ వాడు చదివేసాడు ఈ అబ్బాయి అనుకుంటారు. నేను చదువుకుంటే సాధారణంగా ఏడో తరగతి మాత్రమే చదువుకున్నాను. బైబిల్ కాలేజీకి వెళ్ళేటప్పుడు నాకు బైబిల్ చదవడం కూడా చేత కాదు. అలా ఇలా నేను ఒక చోట వాకింగ్ చేయడానికి ఒక పాస్టర్ గారు పంపించారన్నమాట. పలానా చోట అయ్యా పాస్టర్ గారు లేరు ఇవాళ, మీరు వెళ్ళి ఆరాధన జరిపించండి అని పంపిస్తే ఒక ఊరు వెళ్ళే నేను వెళ్ళి ప్రసంగం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ పాస్టర్ గారు ఉందన్నమాట. పాస్టర్ గారు వరకే ఉన్నారు, పాస్టర్ గారు లేరు, ఆయన చనిపోయారు. అయితే వాళ్ళ అల్లుడు ఆ సంఘాన్ని చూసుకుంటాడు. ఆ పాస్టర్ గారు నాతో ఏముందంటే, బాబు పుస్తకాలు బాగా చదవబాక, దేవుడు వాక్యం చదువా. నాకు బుర్ర గిర్రమంది. అసలు నేను ఇంతవరకు మారు మనసు పొందిన తర్వాత పుస్తకాలు అంటే నాకు చాలా ఇష్టం, కానీ చదవడానికి కాదు, దాచుకోవడానికి. నా పెట్టిలో బోల్డు పుస్తకాలు ఉన్నాయి, కానీ ఈ రోజుకి ఒక పుస్తకం తీసి చదివి ఎరగను నేను. ఎందుకు చెప్తున్నానంటే నేను చెప్పిన బోధ నా వయసును చూసి ఆవిడ ఈ చిన్న వయసులో ఇంత జ్ఞానం కలిగి ఉన్నాడంటే పుస్తకాలు చదువుతున్నాడని ఆవిడ అడుగు అనుకుంది. నాకు ఆశ్చర్యం అనిపించింది. నేను చెప్పాను, అమ్మా ఇది పరిశుద్ధాత్మ దేవుడు నాకు అనుగ్రహించిన కృప తప్ప పుస్తకాలు చదివో పిహెచ్డీలు చేసో పిహెచ్డీలు చేసో నేను తెచ్చుకోలేదని చెప్పాను. హల్లెలూయా. ఖచ్చితంగా చెప్తున్నాను, కొంతమందికి మనం చూస్తే అటు అనిపిస్తా ఉన్నది. ఒకడు అంటాడు, నువ్వు నీ దేవుడు గొప్పగా చెప్పడానికి నువ్వు చదువుకోలేదని చెబుతున్నావు అంటాడు ఒకడు. విచిత్రమైన క్యాండిడేట్లు అందరూ ప్రపంచంలో ఉన్నారు. ఎందుకంటే దేవుడు తన ఆత్మ ద్వారా మనకు అనుగ్రహించిన జ్ఞానాన్ని చూసినప్పుడు ప్రజలు అట్లా అనుకుంటా ఉంటారు అనమాట. ఖచ్చితంగా చెప్తున్నానండి, మన జీవితంలో మనకి అభిషేకం అనేది లేకపోతే మనం దేవుని చిత్తాన్ని చేయలేం. అభిషేకం లేకపోతే మన దేవుని ఉద్దేశాన్ని జరిగించలేం. అభిషేకం లేకపోతే మనం దేవుని వాక్యాన్ని మనం అనుసరించి గైకొనలేం. సొంతగా ఏ వ్యక్తి భక్తి చేయలేడు. పాత నిబంధన కొత్త నిబంధనకు ఒక వ్యత్యాసం ఉంది. పాత నిబంధనలో దేవుడు ఆజ్ఞలు ఇచ్చాడు. ఇచ్చాడా ఎవరైనా? ఎవరన్నా గైకొన్నాడా? వీళ్ళు గైకొనలేదు, సంవత్సరానికి ఒకసారి బలి చేస్తున్నారు, సరిపోతుంది, చేసే పని చేసేస్తున్నారు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే ప్రతి మానవాళి పాపం నిమిత్తం భూమి మీదకి వచ్చి వాళ్ళు బలులు అర్పించకుండా ఆయనే బలయ్యాడు. ఇప్పుడు వీళ్ళతో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. మీకు విషయం చెప్తా వినండి, మనుషులతో సహవాసం చేయడం దేవుడికి చాలా ఇష్టం. దేవుడు కోరుకునేది ఏంటో తెలుసా? నీతో సహవాసం చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. కానీ ఈ రోజు దౌర్భాగ్యకరమైన పరిస్థితి ఏంటంటే టీవీ ముందు గంట కూర్చోడానికి మన మనసు ఒప్పింది, ఎవరు తన ముచ్చటలు చెప్పుకోవడానికి గంటల గంటలు కూర్చోవడానికి మన మనసు ఒప్పుతుంది. కానీ దేవుని మందిరంలో కొంతసేపు కూర్చోడానికి మనసు ఒప్పదు, ప్రార్థనలో కొంతసేపు మోకాళ్ళు వేయడానికి మనకు మనసు ఒప్పదు. ఎందుకంటే మన శరీరం లోక భోగాల కోసం, లోక ఇచ్చల కొరకు పరిగెత్తడానికి చాలా ఆశపడుతుంది అనమాట. కానీ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మనం దేవునితో సహవాసం చేయాలని చాలా కోరుకుంటున్నాడు. ఎవరు ఆయనతో సహవాసం చేస్తారో ఆయన వారి వద్దకు వస్తాడు. ఇప్పుడు ప్రజలు ఏం చేస్తున్నారు? పాపం చేసి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. ఎందుకో తెలుసా? ప్రతి మనిషి మంటి మనిషి. ఏ మనిషి? నేను కూడా, నేనే పెద్ద విఐపి కాదు, పరలోకం నుంచి మూడు పళ్ళ. నేను మీ అందరిలాగా రక్త మాంసాలు కలిగిన వ్యక్తినే. నాకు కూడా కోపం ఉండిద్ది, నాకు కూడా లోకానుసారమైన తలంపులు ఉంటాయి. కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ చేత నేను నింపబడ్డానో, ఎప్పుడైతే దేవుడు తన ఆత్మ ద్వారా నన్ను దర్శించాడో, నా జీవితం అప్పుడు మార్పు చెందింది. లోకానికి నాకు ఒక వ్యత్యాసంగా ఉంది. ఇప్పుడు నాతో పాటు చదువుకున్న వ్యక్తులు, నాతో పాటు ఉన్న కుర్రోళ్ళందరూ ఏంటంటే తేడా ఉన్నాడు, ఈ వయసులో ఉండాల్సిన దానికన్నా డిఫరెంట్ గా ఉన్నాడని ఆలోచన కలుగుతున్నారు. ఎందుకు ఆలోచన కలుగుతుందో తెలుసా? నా జీవితాన్ని ప్రత్యేకపరిచాడు దేవుడు తన ఆత్మ ద్వారా. ఖచ్చితంగా చెప్తున్నాను, ఆయన ఆత్మ అభిషేకం చేత ఎవరు నింపబడతారో వారు దేవుని వాక్యాన్ని పాటించగలుగుతారు. ఎందుకంటే ఆయన ఆత్మ వారిలో ఉంది కాబట్టి. రెండోది ఏంటో తెలుసా? దేవునికి ఇష్టడుగా మనం బ్రతకడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సామర్థ్యాన్ని కలగజేస్తాడు. దేన్ని కలగజేస్తాడు? మీకు బాగా అర్థం కావడానికి ఒక విషయం చెప్తాను. సౌలు తెలుసు కదా మీ అందరికీ. సౌలు పాత నిబంధనలో దావీదు సౌలు అంటారు కదా, ఆ సౌలు. సౌలు గాడిదలు కాసుకునేవాడు. కానీ దేవుడు రాజుగా ఏర్పాటు చేసుకున్నాడు. ఈ గాడిదలు కాసేవాడికి రాజు అయ్యేంత అర్హత ఉందా? అసలు ఒక కామెడీ చేద్దాం వినండి. ఇప్పుడు మీరు పొలం పనులు చేసుకునేవారు, మిమ్మల్ని తీసుకెళ్ళి ఒక ల్యాప్టాప్ ముందు కూర్చోబెట్టి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేశారంట సడన్ గా ఎవడన్నా, ఏమైనా అర్థమైద్ది అసలు మీకు? ఏమైనా చేయగలుగుతారా? అట్లాంటిది గాడిదలు కాసుకుని ఊళ్ళంతా తిరిగి డైరెక్ట్ దేవుడు రాజు చేశాడు. ఇప్పుడు ఆడికి సామర్థ్యం ఉందా? ఆ వ్యక్తికి సామర్థ్యం ఉందా? కానీ దేవుని ఆత్మ ఆ వ్యక్తికి సామర్థ్యాన్ని ఇచ్చింది. ఎట్లుంది అని మీరు ఆలోచించి బైబిల్లో నన్ను ఒకసారి చూద్దాం. ఒకటో సమూయేలు రాసి ఒకటో సమూయేలు గ్రంథం పదో అధ్యాయం ఆరో వచనం. దయచేసి త్వరగా తీయండి. ఒకటో సమూయేలు పదో అధ్యాయం ఆరో వచనం
యెహోవా ఆత్మ నీ మీదకి బలముగా దిగి వచ్చును.
చూడండి. యెహోవా ఆత్మ ఎవరి మీదకి ఎవరు ఎవరితో చెప్తున్నారు తెలుసా?
నీ మీదకి బలం.
సౌలుతో సమూయేలు చెప్తున్నాడు. ఏమన్నా తెలుసా? ఇది అబ్బాయి ప్రవక్త కనపడతాను వాడికి వెళ్ళినప్పుడు దేవుని ఆత్మ నీ మీదకి బలముగా దిగి వచ్చిందట. దిగి వచ్చినప్పుడు ఏమైంది చూడండి.
నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు క్రొత్త మనసు వచ్చును.
ఆ చూడండి, నువ్వు ఆ నీకేమొస్తుంది అంటే ఒక వ్యక్తి మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు వారికి ఏం కలిగింది? ఒకసారి గట్టిగా చదవండి ఆ మాట. నీకు కొత్త మనసు వచ్చును. అంతేనా ఉంది? నేను నా సొంత మాటలు చెబుతున్నానా?
కొత్త మనసు.
సౌలుకి సామర్థ్యం లేదు, ఎందుకంటే సౌలు గాడిదలు కాసుకునేవాడు. కానీ సామర్థ్యాన్ని కలగజేసింది ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు. ఎవరు కలగజేశారు? ఈ రోజు దేవునికి ఇష్టడుగా నువ్వు బ్రతకలేకపోతున్నావు కరెక్టే, ఈ రోజు లోకాన్ని నువ్వు జయించలేకపోతున్నావు కరెక్టే, కానీ లోకాన్ని నేను జయించలేకపోతున్నాను, పాపాన్ని జయించలేకపోతున్నాను, లోకంతో రాజీ పడిపోయి బతుకుతున్నాను నువ్వు అనుకుని కుంగిపోయే కంటే దేవుని ఆత్మ సహాయంలో అడుగు. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఖచ్చితంగా సౌలు జీవితంలో సౌలు మనసుని మార్చిన దేవుడు నీ మనసును మారుస్తాడు. ఏ వ్యక్తి వల్ల తన మనసును మార్చుకోవడం అవదు. ఏ వ్యక్తి తనంతట తను మార్చుకోలేడు. ఎవరు మార్చగలరో తెలుసా? దేవుని ఆత్మ. దేవుని ఆత్మ నీలోని దిగి వచ్చినప్పుడు నీ మనసు మారింది. నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? లోబడాలి. ఏం చేయాలి? నేను మొన్న చెప్పాను కదా, సామెతల గ్రంథంలో ఏముంది రెండో అధ్యాయంలో, ఆలకించు నీ ఆత్మను మీ మీద నువ్వు లోబడు. నువ్వు లోబడితే ఆయన ఆత్మ శక్తిని నువ్వు పొందుతావు. సౌలు ఎక్కడికి వెళ్ళినప్పుడు దేవుని ఆత్మ సౌలు మీద దిగి వచ్చింది? వారితో కలిసి ప్రకటన అంటే ఎవరితో కలిసి? ప్రవక్తలతో కలిసి. ఈ రోజు చాలా మంది నన్ను, ఇప్పుడు కాదు, కొంతమంది కొన్నాళ్ళ క్రితం ఒక ప్రశ్న అడిగారు, మేము ఎందుకు పొందలేకపోతున్నాం పరిశుద్ధాత్మను? మీరు పరిశుద్ధాత్మను పొందారని చెబుతున్నారు కదా, కొంతమంది మీరు వెళ్ళిన చోట అనుభవాలు ఉన్నాయని చెప్తున్నారు కదా, మేము ఎందుకు పొందలేకపోతున్నాం? కొంతమంది నన్ను ప్రశ్న వేశారు. అప్పుడు నేను వాళ్ళతో చెప్పే సమాధానం ఏంటి తెలుసా?
ఎక్కడ పరిశుద్ధాత్మ ప్రభావం ఉందో అక్కడికి వెళ్తేనే పొందుతాం మనం. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. సహవాసం అనేది చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే ఆరు నెలలు సహవాసం చేస్తే ఆడు ఈడు ఈడాడు అవుతాడని లోకంలో సామెత ఉంది. లోకంలోనే కాదు అది ఖచ్చితంగా. ఎందుకంటే మీరు బాగా గమనించండి, ఆత్మీయులతో మనం సహవాసం చేసాం అనుకోండి, వాళ్ళ ఆత్మీయత వాళ్ళ భక్తి మన మీద పనిచేస్తుంది, ఖచ్చితంగా పనిచేసింది. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను నమ్ముతా. నాకన్నా ఎవడన్నా భక్తి పరుడు ఉన్నాడు అనుకో, ఆడితో పాటు కలిసి తిరగాలని ఆశపడతాను నేను. ఎందుకంటే ఒకసారి ఒక వ్యక్తితో సహవాసం చేసే కొన్నాళ్ళు వాడు ఎంత దరిద్రపు మైండ్తో నిండిపోయాడంటే ఆ దరిద్రపు మైండ్ అంతా నాకు వచ్చేసింది. రివర్స్ గేర్ అనమాట మనోడు. ఆ రివర్స్ గేర్ నాకు వచ్చింది. కొన్నాళ్ళ తర్వాత తెలుసుకున్నాను నేను ఆ విషయం. అరే, అరే, ఇంత కోల్పోయాను నేను ఈ అబ్బాయి సహవాసం చేసేది, ఆడి సహవాసం పూర్తిగా వదిలేసి. ఎందుకంటే నేను తన తప్పు పట్టట్లా. చూడండి, మన సహవాసం అనేది ఎవరితో చేయాలో తెలుసా? పనికి మానవులతో చేయకూడదు. అందుకే పౌలు గారు కూడా ఏం చెప్తాడంటే, కొంచెం పులిపిండి ముద్ద అంతటిని చెప్పాడా చెప్పలేదో నేను చెబుతున్నానా? కొంచెం పులిపిండి ముద్ద అంతటిని ఎట్లా చెరిపిద్దో అలాగే పనికి మాల సహవాసం చేస్తే మనకు ఆ బుద్ధులు వస్తాయి. సో మనం వెళ్ళే ప్రాంతాలైనా ఇప్పుడు పెద్ద పెద్ద సభలు జరుగుతాయి, నేను ఎక్కడికి వెళ్ళను. నన్ను పిలుస్తారు కొన్ని సభలకు రమ్మని, అయినా కూడా వెళ్ళను. ఎందుకో తెలుసా? అక్కడ దేవుడి సన్నిధి లేకపోతే వెళ్ళినా వృధానే. సోది మాటలు సొల్లు కబుర్లు నేను ఎవరిని తప్పు పట్టలేదండి. మనం మూడు రోజులు ఒక చోట మీటింగ్ జరిగితే విందాం ఆసక్తితో పెద్దోళ్ళు అంటే వయసులో పెద్దవాళ్ళు వస్తున్నారని చెప్పేసి వాక్యాన్ని విన- వినడానికి వెళ్ళారు. నేనే ఎందుకు ఇప్పుడు నేను పాస్టర్ గారు నాకు వాక్యం తెలియదా అని గర్వం నాకు లేదు. ఎందుకంటే నేను ఏదన్నా ఇంకా నేర్చుకునేది ఏదైనా ఉందేమో, పెద్దోళ్ళు కదా వయసులో అనుభవం వస్తారు కదా నేర్చుకుందామని వెళ్తే అక్కడికి వెళ్ళిన కానీ సోది కబుర్లు సొల్లు మాటలు తప్ప రెండోది లేదు. ఏ కాడికి వాడట్ట ఈడట ఎందుకు మనకి వాక్యం లేదా మనకు చెప్పుకోవడానికి? ఓ ఒక ఆయన అయితే వేరే మతాన్ని తిట్టేస్తే అది ఆ మతం అంట ఈ మతం ఎట్ట, ఆ మతం అంటానిది ఈ మతం ఎట్టానిది. ఒకడు వచ్చాడు మా మతాన్ని తిడతామని. ఈ సోది మనకి ఎందుకు? మన దేవుని గొప్పతనాన్ని చెప్తే ఖచ్చితంగా ప్రజల జీవితాలు మారుతాయి. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే మనం వెళ్ళే ప్రాంతం చాలా ప్రాముఖ్యం మనకి. మన సహవాసం మన మీద పనిచేస్తుంది. ఇప్పుడు నేను మీ కొరకు డైలీ ప్రార్థన చేస్తాను. ఇప్పుడు నేను ప్రార్థన చేసి మీరు నా దగ్గరకు వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే, నేనేది పొందుకున్నానో నేనేం కలిగి ఉన్నానో అది మీ మీద ఖచ్చితంగా పని చేస్తది. ఎందుకంటే సౌలు ఒక మూల కూర్చుంటే దేవుని ఆత్మ దిగిరాల. సౌలు ఒక్కడికే కాదు, ఆది అపోస్తులు తెలుసు కదా మీ అందరికీ, తెలుసా లేదా? ఆది అపోస్తులందరూ మేడ గదిలో ఒక చోట కూడి ఉండి ప్రార్థన చేస్తున్నారంట. అప్పుడు ఆత్మ అభిషేకం దిగి వచ్చింది. పేతురు గారు కొర్నేలి ఇంటికి వెళ్ళినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దిగొచ్చాడు. ఎందుకో తెలుసా? పేతురులో ఉన్న అభిషేకం, అపోస్తులో ఉన్న అభిషేకం ప్రజల మీద పనిచేసింది. ఎందుకు ఈ విషయం చెప్తానంటే మన సహవాసం అనేది చాలా ప్రాముఖ్యం. అందుకే కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయంలో కూడా దుష్టులు ఆలోచించే నడవక, పాపుల మార్గం నిలవక అని స్పష్టంగా రాశాడు. అపహాసము కూర్చుని చోట అసలు మనకి ఎందుకంటే అసలు కొంతమందికి అయితే అసలు పని పాట అసలు ఏముండదు, ఏ కాడికి సొల్లు. ఒక ఆవిడ మా ఇంటికి వస్తా ఉంటది, వాళ్ళట్ట వీళ్ళంట వాళ్ళంట అది చేశారు ఇది చేశారు, మనకెందుకు? చూసి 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 ఒకసారి నేను సాధారణంగా అసలు ఎవరి దగ్గరికి రాను, కూర్చోను, నేను ఒక్కనే గదిలో ఉంటాను. కానీ ఒకసారి ఇద్దరు మా అమ్మ ఆవిడ మాట్లాడుకుని వచ్చి కూర్చున్నా, ఎందుకో కానీ ఫోన్ నొక్కుంటాను, ఎవరితో మాట్లాడతానో వచ్చి కూర్చున్నా, వీళ్ళు మా ఏం మాట్లాడుకున్నారు అంటే ఎప్పుడెప్పుడో జరిగిపోయి, అది మా ఇంట్లో అటు చేశాడు, ఈ ఇంట్లో వాళ్ళ కోత రాలిపోతుంది అసలు నాకు చూసి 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 కోపం వచ్చి ఎవడికి ఉపయోగం ఉందా నేను మాట్లాడినా, అదేంటయ్యా చెప్పుకోకుండా ఎట్టా అన్నాను. ఎవరికైనా ఉపయోగం ఉందా? నువ్వు మాట్లాడే వ్యక్తివి, నీ భక్తి జీవితానికి క్షేమం ఇచ్చే మాట అయితే నువ్వు మాట్లాడే తప్పులేదు, నీ భక్తి జీవితాన్ని ఏమైనా అభివృద్ధి చేసే అయితే మాట్లాడే తప్పులేదు. పనికి మాల సోది మనకెందుకు? అట్లాంటి పనికి మాల సోది చెప్పే వాళ్ళ దగ్గర అసలు ఉండదు. మీరు ఎందుకు చెప్తానంటే దేవుని ప్రభావం మీలో ఉండాలి అంటే మీరు ఎప్పుడు దేవుడితో ఉండాలి. ఎలా ఉండాలి? నేనైతే అదే చేస్తాను. ఒంటరిగా ఉంటే అసలు ఎవరి దగ్గరికి వెళ్ళను. మమ్మల్ని కూడా బయటికి నెట్టేస్తారు గదిలో నుంచి. అంటే ఇంట్లో నుంచి నెట్టేయడం కాదు, గదిలో నుంచి నెట్టేస్తారు. నెట్టేసి నా గదిలో నేను ప్రార్థన చేసుకుంటా, వాక్యం చదువుకుంటా ఉంటాను నేను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనం ఎంత దేవుని సమీపంగా ఉంటామో, ఎంత దేవునితో సహవాసం చేస్తామో, ఆ సహవాసం అభిషేకం మన మీద ఖచ్చితంగా పనిచేస్తుంది. సరే, ఫస్ట్ ఫస్ట్ ఆయన వాక్యాన్ని అనుసరించడానికి మనం అభిషేకించబడితే మన మనసు దేవునికి ఇష్టకరంగా మారుతుంది. మళ్ళీ తర్వాత మారిపోదంటే దేవుని ఆత్మ ఒకసారి నీ మీద పనిచేస్తున్నప్పుడు నీ మనసు మారి మారగానే నువ్వేం చేయాలి తెలుసా? దాన్ని నిలబెట్టుకోవాలి. ఏం చేయాలి? ఆత్మను పొందడం వేరు, ఆత్మల బలాన్ని పొందడం వేరు. బాగా గుర్తు పెట్టుకోండి. చాలా మందిలో దేవుని అభిషేకం ఉన్నా పని చేయదు. దేవుని అభిషేకం ఉన్నవాళ్లే, కానీ అభిషేకాన్ని చాలా మంది వాడుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే నేను ఎంతో మంది సేవకులను చూస్తున్నా, వాళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు కానీ వాళ్ళు చేసే విధానం కానీ దేవుని అభిషేకం వాళ్ళలో ఉంది, కానీ ఆ ప్రభావాన్ని వారు వాడుకోలేకపోతున్నారు. కారణం ఏంటంటే ఆత్మను పొందడం ఒకటే కాదు, ఆత్మల బలాన్ని పొందడం కూడా నేర్చుకోవాలి. యేసే గురించి లూకా సువార్తలో ఒక మాట రాసింది పన్నెండు అధ్యాయంలో, యేసు ఆత్మ బలం పొందిన వాడై గలిలయకు వెళ్ళినని ఉంటది. ఎందుకు ఆ మాట రాయబడిందంటే ఆయన నలభై రోజులు దేవునితో సహవాసం చేశాడు, ఉపవాసం ఉండి. మనం మరి దేవునితో సహవాసం చేయగలుగుతున్నామా లేదా ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. మీరు పొందుకున్న దేవుని శక్తి, మీరు పొందుకున్న దేవుని ఆత్మ మీలో పని చేయాలంటే, కార్యసాధనం అవ్వాలంటే ఆ కార్యం జరిగినట్లు మీరు దేవునితో సాధన చేయాలి. ఏం చేయాలి? అలా సాధన చేసినప్పుడే ఖచ్చితంగా నీ జీవితంలో మార్పు నువ్వు చూస్తావు. సరే, ఫస్ట్ ఫస్ట్ మన మనసు మారడానికి దేవుని అభిషేకం కావాలి. రెండోదిగా దేవుని అభిషేకం ఎందుకో చెప్పనా? దేవుని గురించిన సంగతులు తెలుసుకోవడానికి. ఏ సంగతులు? ఇప్పుడు ఎన్నో చర్చిలు ఉన్నాయి, ఎంతో మంది సేవకులు ఉన్నారు, ఇదే వాక్యాన్ని చదువుతున్నారు, కానీ రకరకాల డినామినేషన్ వచ్చేసింది. ఒకడు తప్పుగా నేను ఏ డినామినేషన్ తప్పు పట్టట్లా, ఒకడు మేరీ మాతం దేవత అంటాడు, ఒకడేమో తోమా గారిని మూస్తాడు, ఒకడేమో విచిత్రమైన సంగతి నాకు భలే నవ్వొచ్చింది మొన్న. యేసు ప్రభువుని పట్టించింది ఎవరు?
చెప్పండి, యేసు ప్రభు పట్టించింది ఎవరో తెలీదా? ఇస్కరియోతు యూదా. ఒకడు అంటాడంట, అసలు ఇస్కరియోతు యూదానే పట్టించకపోతే యేసు ప్రభు శిలువకి ఎక్కేవాడు కాదు కదా. అంటే ఇప్పుడు రక్షకుడు ఎవరంటే యేసు ప్రభు కాదు యూదా అంటాడంట ఒకడు. అదే ఎంత అజ్ఞానం! వాక్యాన్ని చదివి ఎందుకు వాక్యాన్ని ఎదగలేకపోతున్నారంటే వాక్యాన్ని మన మైండ్తో చదవటం, దేనితో చదవడం వల్ల ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ ఆలోచనతో మీ మైండ్తో వాక్యాన్ని చదివితే ఎప్పుడు కూడా మీకు అర్థం కాదు. చాలా మందికి బైబిల్ అర్థం కాలేకపోవడం కారణం ఏంటంటే సొంత మైండ్తో చదవడం. డిగ్రీలు పిహెచ్డీలు చేయొచ్చు, కానీ దేవుని వాక్యం నీకు అర్థం కావాలంటే దేవుని ఆత్మ సహాయంతో నువ్వు చదవాలి. ఎందుకంటే దేవుని గురించిన సంగతులు దేవుని ఆత్మకు తప్ప మనిషి మనకు తెలియదు. ఇప్పుడు విచిత్రమైన సంగతి చెప్పనా, వాక్యాన్ని రాయించింది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. ఫస్ట్ రాసింది ఎవరు? పామరుల పండితుల? పౌలు గారు పండితులే, మిగతా వాళ్ళు పామరులు, విద్య లేని పామరులు అని ఒక చోట శిష్యుల గురించి రాసింది. విద్య లేని పామరులు రాసిన దేవుడి వాక్యాన్ని ఈ రోజు అర్థం చేసుకోవడానికి ఇన్స్టిట్యూట్లు వచ్చేసినాయి, పెద్ద పెద్ద కాలేజీలు, లక్షలు కట్టి చదువుకునే వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద డిగ్రీలు వచ్చేసినాయి. ఆ డిగ్రీలు గిగ్రీలు మనకు అవసరం లేదు, కానీ దేవుని ఆత్మ నీలో ఉంటే ఖచ్చితంగా ఏమైందో చెప్పనా, నీకు దేవుని వాక్యం అర్థం అవుతుంది. ఒకసారి చూద్దాం, ఒకటో కొరింథీ రాసిన పత్రిక రెండో అధ్యాయము పదకొండవ వచనంలో ఆ మాట రాసిన చూడండి. రెండవ కొరింథీ రాసిన పత్రిక, ఆ సారీ ఒకటో కొరింథీ రాసిన పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనం. పదకొండు. ఒకటో కొరింథీ రాసిన పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనం, పేజ్ నెంబర్ నూట నలభై ఏడు.
ఒక మనుషుని సంగతులు అతనిలో ఉన్న మనుషులకే కాని మనుషులలో మరి ఎవరికి తెలియవు.
ఒక మనుషుల సంగతులు అతనిలో ఉన్న మనుష్యాత్మకే గాని మనుషుల్లో మరి ఎవరికి తెలియవు.
అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కాని మరి ఎవరికి తెలియవు తెలియవు.
అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవరికి తెలియవు. చాలు. అంటే దేవుని సంగతులు ఎవరు తెలుస్తాయంట? దేవుని ఆత్మకు తెలుస్తుంది. ఎప్పుడు నువ్వు ఆత్మను పొందుతావో అప్పుడు ఆ ఆత్మ నీకేం చేస్తుంది తెలుసా? దేవుని సంగతిని బయలుపరుస్తాడు. ఆయన నిన్ను సర్వసత్యంలో నడిపిస్తాడు. నేను చెప్పాను కదా, పరిశుద్ధాత్మ సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఖచ్చితంగా మీకు ఆత్మ అనుగ్రహాన్ని మీరు పొందితే, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మీరు పొందితే మీలో నుండి ఆయన నడిపిస్తాడు మిమ్మల్ని. ఇది రెండో విషయం. మూడోది ఏంటి చెప్పనా, మీ ద్వారా దేవుడు తన శక్తిని ఇతరులకు చూపిస్తారు. ఒకసారి నాతో కూడా చెప్పండి, నా ద్వారా దేవుడు ఇతరులకు తన శక్తిని చూపిస్తాడు. మీరు అనుకోవచ్చు అద్భుతాలు ఆశ్చర్యకాలు అనే సేవకుల ద్వారా మాత్రమే జరుగుతాయని, కానీ అది చాలా తప్పు. విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరి వల్ల దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. అది పాస్టర్ కాదు, అదొక విశ్వాసం కాదు, ఎవరైనా కాదు. విశ్వాసమే అన్నిటికీ మూల కారణం. రెండోది ఏంటో తెలుసా? దేవుని అభిషేకం మూల కారణం. దేవుని అభిషేకం ఏ వ్యక్తిలో ఉంటుందో, దేవుని ఆత్మ ఏ వ్యక్తిలో ఉంటుందో, ఖచ్చితంగా ఆ ఆత్మ ఆ ప్రభావాన్ని ఇతరులకు కనబరుస్తాడు ఖచ్చితంగా. ఇప్పుడు మీరు చూశారు కదా, చూశారు కదా, ప్రార్థన చేసినప్పుడు ఏమైంది? నిద్రపోయింది. అవునా కదా? ప్రార్థన చేసే అమ్మాయి ఇప్పుడు వెళ్ళిపోయేవాళ్ళు కదా చర్చిలో నుంచి ప్రార్థన చేస్తుంటే ఎందుకు జరిగింది? నా ప్రార్థన వల్ల. దేవుని ప్రభావం. ఏ ప్రభావం? ఆ ప్రభావమే స్వస్థత కలిగజేస్తుంది, ఆ ప్రభావమే అద్భుతాలు చేస్తుంది, ఆ ప్రభావమే ప్రజల జీవితాల్లో కార్యం జరిగిస్తుంది. ఈ చెప్తుంటే నాకు ఒక విషయం గుర్తొచ్చింది. పోయిన రెండు సంవత్సరాల క్రితం అనుకుంటా, నాకు సరిగ్గా గుర్తులేదు కానీ అనంతారం తెలుసు కదా మీ అందరికీ. అనంతారం అనే ఊ- ఆ ఈ ఊరే నా పక్కనే. అయితే ఒక మీటింగ్ అనమాట. అది నేను జస్ట్ వినడానికి వెళ్ళాను. ఆయన పాస్టర్ గారు నాకు బాగా క్లోజ్. వినడానికి వెళ్తే ఏమైందంటే, ఒక దెయ్యం పట్టిన అమ్మాయిని తీసుకొచ్చారు అక్కడ. తీసుకొస్తే జనాలందరూ గుమిగూడారు, దగ్గర దగ్గర వంద మంది జనాలు ఉన్నారు. నేను భోజనం చేద్దామని వెళ్ళాను. వెళ్ళినోడిని అక్కడే ఉండకుండా మా అమ్మ కోసమని మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చా. ఆ ఆ చోటికి, అక్కడికి ఇక్కడ కొంచెం దూరం అనమాట. వెళ్తే ఈలోపు పది మంది పాస్టర్ గారు ఉన్నారు. నాతో నాలాగా చాలా మంది వచ్చారు అక్కడ. పది మంది పాస్టర్ గారు గుమిగూడి ఆ దెయ్యం పట్టిన ఆమె ప్రార్థన చేస్తున్నారు. అయితే ఈ పాస్టర్ గారు ఏమన్నారంటే, అయ్యా కొంచెం ఇక్కడ ప్రాబ్లం ఉంది, మీరు వెళ్ళి ప్రార్థన చేయండి అన్నారు. నేను ఎందుకంటే అంత పెద్ద పెద్ద పాస్టర్ గారు ఉన్నారు, వాళ్ళ వయసులో అనుభవాల్లో నాకన్నా అన్నింటిలో పెచ్చు, నేను ఎందుకంటే వెళ్ళి నిలబడండి అన్నారు. జస్ట్ సరే ఆయన చెప్పాడు కదా, మరి ఆయన మాట వినకపోతే బాగోదు కదా. అక్కడ నేను ఎవరు ఎవరికి తెలియదు, ఎందుకంటే నేను ఎవరిని ఒక సాధారణమైన వ్యక్తిని. ఇప్పుడు మీకు నేను పాస్టర్ గారిని, నేను తెలిసిన వాళ్ళకి పాస్టర్ గారిని, నేను తెలియని వాళ్ళకి ఎవరిని సాధారణమైన వ్యక్తినే కదా. నేను ఒక సాధారణమైన వ్యక్తిని. సరే వెళ్ళి నిలబడ్డాను. వన్ బై వన్ వచ్చి ప్రార్థన చేస్తాను. ఎవరికి? అదేం పెట్టిన అమ్మాయి. విచిత్రంగా అనిపించింది నాకు. ఏమనంటే కనీసం ఇంత కదలికోలేదు ఆ దెయ్యం పట్టిన అమ్మాయి. అంటే ప్రార్థన చేస్తున్నప్పుడు చెయ్యొద్దని కానీ ఆపండి కానీ అసలు ఏం కదలికలేదు. ఇంచుమించు పది మంది పాస్టర్ గారు చేశారు, అయిపోయింది. అప్పుడు ఒకళ్ళు అయితే చేతులు వేశారు, ఒకళ్ళు భాషలు మాట్లాడారు, ఒకళ్ళు గట్టి గట్టి చేశారు, అయిపోయింది. ఆఖరికి నేను ఒక్కటే మిగిలే. ఇప్పుడు నా మనసులో సందేహం ఏంటంటే, ఎంతమంది చేస్తే అవ్వదు, నేను చేస్తే అయిద్దా అనే ఫీలింగ్ వచ్చింది నాకు. మళ్ళా నా మనసులో దేవుని ఆత్మ నాకు చెప్తుంది ఏంటంటే, చేసేది నువ్వు కాదు నేను అని. ఏం చెప్తుంది? ఎందుకంటే నేను నా ప్రభావంతో చేయట్లే అక్కడ. నాలో ఏ ఆత్మ ఉన్నదో, నా నేనేం పొందుకున్నానో ఆ పొందుకున్న దేవుడు తన ప్రభావాన్ని చూపించాలి. ఎక్కడ విచిత్రమైన సంఘటన చెప్పాలి, అదంతా అన్యుల ప్రాంతం. ఏ ప్రాంతం? వంద మంది జనాలంటే ఇప్పుడు అక్కడ దెయ్యం వదలకపోతే నెక్స్ట్ జరిగే పరిస్థితి చెప్పండి. ఖచ్చితంగా ఒక మాంత్రికుడి దగ్గర తీసుకెళ్తారా? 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 ఇప్పుడు చుట్టూ ఉన్న అన్ని జనులు. ఇప్పుడు దేవుడికి అవమానం వస్తే ఎంత వచ్చిందా? పది మంది పాస్టర్ గారు ప్రార్థన చేస్తే ఒక దెయ్యం వెళ్ళకపోతే దేవుడికి ఎంత అవమానం అవుతుందండి? కొంతమంది ఇక్కడ నార్మల్ కాదు, అసలు విశ్వాసం పోయేది. నేను ఎవ్వరిని తిట్టట్లేదండి. దేవుడి శక్తి అందరిలో ఉంది, కానీ దాన్ని వాడుకోవడం నేర్చుకోవాలి మనం ప్రాముఖ్యంగా. అది ఎప్పుడు వాడుకోగలం అంటే ఆయన సహవాసం, ఆయన ఆత్మ ప్రభావం చేత నింపబడినప్పుడు.
దాన్ని మనం వాడుకోగలం. ఇప్పుడు నా టర్న్ వచ్చిన తర్వాత నేను నెక్స్ట్ మనసులో ప్రార్థన చేస్తున్నా, ప్రభా ఇది నా వల్ల కాదు నాయనా, నువ్వు చేయని. జస్ట్ నేను వెళ్ళి చిన్న ప్రార్థన కూడా చేయలేదు, తల మీద అలా చేపెట్టాను అంతే. ఎప్పుడైతే తల మీద చేపెట్టానో అప్పటి వరకు కూర్చున్న ఆవిడ ఒక్కసారి ఏం కింద పడింది. అప్పుడు నాకు విశ్వాసం విశ్వాసం పెరిగింది. ఎందుకంటే అప్పటి వరకు అసలు చలనం లేని, కదలిక లేని ఆ వ్యక్తిలో ఒక్కసారిగా ఎగిరి పడితే ఎట్లా ఉండదు అసలు ఊహించాను. చుట్టూ వంద మంది జనాలు, మధ్యలో పాస్టర్ గారు, మధ్యలో నేను అది పడినాను. అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఈడేంట్రా ఒక సాధారణ వ్యక్తి ఇలా ప్రార్థన చేస్తున్నప్పుడు దెయ్యం ఏంటి ఆ రకంగా కొట్టుకున్నది కింద పడి గిలగిల వద్దు వద్దు అని తోసేస్తున్నాను. ఏసునామములో నేను వదిలిపెట్టి వెళ్ళిపోమని కానీ వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఎంత ఘనతండి. అప్పటి నుంచి సేవకుల్లో ఒక షాక్ కనిపించింది అనమాట. ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను నేను కనపరుచుకో, నాకున్న ఒక ఫీలింగ్ ఏంటంటే నన్ను దేవుడు హెచ్చించాలి తప్ప నేను నన్ను నన్ను నేను హెచ్చించుకోకూడదు నా ఫీలింగ్. అందుకే నేను ఎక్కడికైనా సాధారణంగా జస్ట్ జనరల్గా ఉంటాను అంతే. నా వస్త్రధారణ కూడా చాలా సింపుల్ గా ఉంటది, చూసేవాడు ఇదే ఉంది అనుకుంటాను అనమాట, అట్లా ఉంటా నేను. ఎందుకంటే దేవుడు హెచ్చిస్తే ఖచ్చితంగా మనం హెచ్చించబడతాం. చూడండి, నాలో ఉన్న అభిషేకం వల్ల ఆ రోజు నాకు ఘనత వచ్చింది. కొంతమంది అయితే ఆశ్చర్యపోయి మీ దేవుడి ఇంటర్వ్యూలు అక్కడ నా ఫోన్ నెంబర్ తీసుకున్నారు చాలా మంది. ఎందుకు ఈ విషయం చెప్తానంటే ఈ ఘనత అంతా రావడానికి కారణం దేవుని ప్రభావం. ఏంటది? ఆ ప్రభావం నీలో ఉంటే ఏం జరుగుతుందో తెలిసిన నువ్వు ప్రార్థన చేసినప్పుడు ప్రజలు బాగుపడతారు. ఈ అభిషేకం నీలోకి వస్తే నీ ప్రజల జీవితాల కార్యాలు జరుగుతాయి. నీ గృహంలో సైతం దేవుని కార్యాలు నువ్వు చూస్తావు. మా అన్నయ్య మా వదిన కోసం ప్రార్థన చేసింది మా అమ్మ చాలా. ఆశ్చర్యమైన సంఘటన చెప్పనా, వాళ్ళు నేను బుధవారం మారు మనసు పొంది ఇద్దరు బాప్తిసం తీసుకున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆశ్చర్యమేనా కాదా? మరి మీకు ఆశ్చర్యం కాదేమో. బుధవారం ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు కూడా ప్రభా మామూలుగా మారు మనసు పొంది ఇద్దరు బాప్తిసం తీసుకున్నారు. ఎందుకు ఈ విషయం చెప్తానంటే దేవుని శక్తి, దేవుని ప్రభావం వ్యక్తుల జీవితాన్ని మారుస్తాయి. మీరు చేయాల్సిన పని ఏంటో తెలిసి సింపుల్ గా, ప్రభా ఇదిగో నీ ఆత్మ ద్వారా నీ పిల్లల జీవితాలు మారటం లేదా, నీ భర్త జీవితం మారలేదా, నీ కుటుంబం మారట్లేదా, ఇదిగయ్యా వాళ్ళ జీవితాన్ని మార్చు, నీ ఆత్మ చేత దర్శించని ప్రార్థన చేయ చాలు. అప్పుడు ఏమైతే తెలుసా, ఆటోమేటిక్ గా ఆ ప్రభావం పిల్లల జీవితాన్ని మార్చేస్తుంది. ఒకవేళ మీ ఎవరికైనా అనారోగ్యం ఉందనుకోండి, నేను అన్ని సందర్భాలు అందుబాటులో ఉన్నాను. చెయ్యేసి చెయ్యేసి అంటే మళ్ళీ గర్వంతో అహంకారం తెస్తే మళ్ళీ ఒకవేళ అక్కడ ఏదైనా ఉంటే మీకు అయిపోద్ది అంతే. అహంకారంతో చేయకూడదు ప్రార్థన. మనం చెప్పాను కదా, ఏ సాంబాగిరి నేను చేసేస్తానని చేసేసింది ఆవిడ. అప్పుడు తాను తీసింది దెయ్యం. అట్లా చేయొద్దు. దేని మనసు కలిగి ప్రభా ఇదిగో నీ చేతికి అప్పగిస్తున్నాను అని చెప్పేసి నీ ప్రభావం చేత తాగలని ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడి కార్యం జరిగింది ఆటోమేటిక్గా. అర్థమైందా? సీక్రెట్ లేదు దీంట్లో, అసలు ఏది లేదు. ఒకటి పరిశుద్ధాత్మ దేవుడిని పొందాలి మనం. పొందడం అంటే విశ్వాసం ద్వారా మాత్రమే.
మూడవది, ఆయన మన జీవి- మన ద్వారా ఆయన కార్యాలు ఆయన ఏం చేస్తాడు? ఖచ్చితంగా జరిగింది. ఇట్లాంటి బోల్డు ఉన్నాయి. జస్ట్ ఒక సాధారణమైన వ్యక్తిగా వెళ్ళి అక్కడ ఒక ఆశ్చర్యకరమైన వ్యక్తిగా దేవుడు నన్ను వాడుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు. ఇవన్నీ కూడా కేవలం దేవుడికి మహిమ, సమస్త ఘనత మహిమ దేవుడికే. నేను అహంకారం అతిశయంతో చెప్పట్లా, ఎందుకంటే నా ద్వారా దేవుడు చేశాడు, నేను చేయలా. అర్థమైందా? ఖచ్చితంగా మనం ఆత్మచేత నింపబడదాం. ఖచ్చితంగా మన జీవితాలు మారుతాయి. దేవుడు మనం నడిపిస్తాడు. దేవుడి గురించిన విషయాలు మనం తెలుసుకోగలుగుతాం. మూడవది, ఖచ్చితంగా దేవుని మహిమ ప్రజలు చూస్తారు, మనం చూస్తాం. అర్థమైందా? అర్థమైందా చెప్పిన వాక్యం? దేవుడు మీ అందరికీ భాగ్యం అనుగ్రహించును గాక.